హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తెలంగాణ స్టైల్ సర్వపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేయించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ చేసుకొని ఉంచుకొని, ఆనియన్స్ కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకొని, శనగపప్పు కూడా ఒక 5 మినిట్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 2 కప్స్ బియ్యం పిండి వేసుకోవాలి. నేను చూపిస్తున్న కప్తో 2 కప్స్ బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండిలో కరివేపాకు, వెల్లుల్లి జీలకర్ర పేస్ట్, నానబెట్టుకున్న శనగపప్పు, వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని చిటికెడు పసుపు, 2 టీ స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసేట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ పోయకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ ముద్దలా చేసుకోవాలి. మనం కలుపుకున్న పిండిని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సర్వపిండి ప్రెస్ చేసుకోవడానికి కోసం ఒకటి వెడల్పాటి గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని గిన్నెకి ప్రెస్ చేసుకోవాలి. కొన్ని ఏరియాస్లో సర్వపిండిని గిన్నె పిండి అని కూడా అంటారండి. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా ఎంత వీలైతే అంత పలుచగా ప్రెస్ చేసుకొని హోల్స్ పెట్టుకొని హోల్స్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టి 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉండనివ్వాలి. తర్వాత మూత తీసి ఒక 5 మినిట్స్ తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. కొంతమంది అయితే వన్ సైడే కాల్చుకుంటారు, అలా అయితే మెత్తగా ఉంటుంది. ఇలా 2 సైడ్స్ మనం కాల్చుకుంటే సర్వపిండి క్రిస్పీగా చాలా బాగుంటుంది. అదేవిధంగా పెనం మీద కూడా ప్రెస్ చేసి చూపిస్తున్నాను.
పెనం మీద కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకొని కాల్చుకోవచ్చు. అంతే అండి. ఇలా టూ సైడ్స్ కాల్చుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండి రెడీ అయిపోయినట్టే. దీన్ని ఈవినింగ్ స్నాక్స్లో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా బాగుంటుంది. ముందు రోజు రాత్రి ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching.